హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో కొన్ని tips మీ ముందుకు వచ్చేసాను. ప్రతి ఇల్లాలకి ఇవి చాలా చాలా ఉపయోగపడతాయండి. అండ్ ఈ వీడియో చూసే ముందు మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా ఒక్కొక్కటి క్లియర్గా చూసేద్దాం. టిప్ నెంబర్ వన్, మనం బయటికి మార్కెట్కి వెళ్ళి వచ్చేటప్పుడు ఈ విధంగా ప్లాస్టిక్ కవర్స్ అనేవి మనకు చాలా వస్తుంటాయి కదా, ఇవి మనకి పనికిరావు అని పడేస్తూ ఉంటాం. అలాగే ఒక దగ్గర పెట్టేటప్పుడు ఇలా పెడితే మనకి ఎక్కువగా ప్లేస్ అనేది ఆక్రమించేస్తుంది. అలా కాకుండా చాలా తక్కువ ప్లేస్లో ఎలా పెట్టుకోవాలో ఈ వీడియోలో చూద్దామండి. ఏం లేదండి, నేనైతే ఇక్కడ ఒక చిన్న బ్యాగ్లా తయారు చేసుకున్నాను. బ్యాగ్ అంటే ఏదో బ్యాగ్ అనుకోవద్దండి, ఏ బ్యాగ్ అయినా సర్లేదు, చిన్నది అయితే మనకి పెట్టుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇది మనం చేసుకోవచ్చు ఇంట్లోనే. మనకి బట్టలు కొనేటప్పుడు అట్టలు వస్తాయి కదా, వాటితో ఈ విధంగా చేసుకున్నామంటే చాలా ఈజీగా ఉంటుంది. ఇది కూడా త్వరలో నేను అప్లోడ్ చేస్తాను ఎలా చేశాను అన్నది. ఇలాంటి చిన్న బ్యాగ్లో మనం ఈ కవర్స్ని పెట్టుకున్నామంటే మనకి కవర్స్ కావాలి అనేటప్పుడు వెంటనే కవర్ని తీసి మనం యూజ్ చేసుకోవచ్చు. ఎక్కడైనా ఇంట్లో కవర్ కనిపించేటప్పుడు ఇందులో పెట్టేసామంటే ఇల్లంతా చిందరవందర కాకుండా చాలా నీట్గా కనిపిస్తుంది కదా. ఇలాంటి బ్యాగ్లో మనం ఎన్ని కవర్స్ అయినా పెట్టేయచ్చు అండి, చాలా ఈజీగా ఉంటాయి. ఇంకా అడుస్తూ ఉంటే చూసారా లోతుగా ఉంటుంది. చిన్న బ్యాగ్ అయితే చాలు, కవర్స్ చాలా చాలా పడతాయండి. ఈ టిప్ ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. ఇందులో మనకు కవర్స్ కావాలంటే చాలా ఈజీగా తీసేయచ్చు. నేను ఒకటి తీసి చూపిస్తున్నాను చూడండి. ఇంకా రిమైనింగ్ అనేవి మనం ఒక మేకులు ఉంటాయి కదా, మేకుకు దోపేసామంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు సులభంగా తీసుకోవచ్చు. ఇప్పుడు నెక్స్ట్ టిప్ అండి, మనం నార్మల్గా డస్ట్బిన్లో చెత్త వేస్తాం కదా, చెత్త చల్లిన తర్వాత మనం డస్ట్బిన్ కూడా క్లీన్ చేయాల్సి వస్తుంది. ఎందుకంటే మనం మిగిలిన రైస్ ఇంకా చాలా చాలా వేసేస్తూ ఉంటాం కదా, వాటి వల్ల మన డస్ట్బిన్ అనేది పాడైపోయి అది కూడా మనం క్లీన్ చేయాల్సిన పని అయితే వస్తుంది. సో అలా కాకుండా సింపుల్గా ఎలా చేసుకోవాలో ఇక్కడ ఒక టిప్ అనేది నేను చెప్తున్నానండి. మీరు ఎలా పాటించారంటే మీకు డబల్ పని అనేది ఉండదు. ఏం లేదండి, మనం మార్కెట్కి వెళ్ళి వచ్చిన తర్వాత కూరగాయలతో కవర్స్ తెస్తాం కదా, అవి కూడా కొద్దిగా పాడైపోయిన ఉంటే జల్లేస్తాం కదా. అలా జల్లేయకుండా డస్ట్బిన్ అడుగున ఈ విధంగా కవర్ వేసుకున్నామంటే ఇందులో మనకి ఎంత చెత్త అంటే అంత చెత్తను వేసుకున్నామంటే మరుసటి రోజు జల్లేటప్పుడు ఈ కవర్తో పడేసామంటే డస్ట్బిన్ క్లీన్ చేయాల్సిన పని అనేది ఉండదు కదా. చూసారా, ఈ విధంగా నేను ఇంట్లో ఉన్న చెత్తనైతే వేసేస్తున్నాను. ఇప్పుడు ఈ చెత్తను మాత్రమే తీసి మనం పారేసుకున్నామంటే డస్ట్బిన్ అనేది చాలా నీట్గా ఉంటుంది, క్లీన్ చేయాల్సిన అవసరం అనేది ఉండదు. ఈ టిప్ ఎలా ఉందో కామెంట్ చేయండి. మీలో ఎంతమందికి టిప్ తెలుసో కూడా కామెంట్ చేయండి. టిప్ నెంబర్ వన్లో కవర్స్ అనేవి కవర్ చేయడానికి చిన్న బ్యాగ్ని యూజ్ చేశాను కదండి. అలా చిన్న బ్యాగ్ కాకుండా ఓన్లీ కవర్స్ని ఎలా స్టోర్ చేసుకోవచ్చు ఇప్పుడు చెప్తున్నాను. ఏం లేదండి, ఇప్పుడు ఈ కవర్స్ అనేవి ఉన్నాయి, ఇందులో ఏదైనా ఒక పెద్ద కవర్ని తీసుకోండి. ఇందులో మిగతా కవర్స్ అన్ని పెట్టుకున్నామంటే మనకి బ్యాగ్ లేకపోయినా సరే కవర్స్ని తక్కువ ప్లేస్లో మనం స్టోర్ చేసుకోవచ్చు. ఈ విధంగా పెట్టుకున్నామంటే చాలా తక్కువ ప్లేస్లో మనం స్టోర్ చేసుకోవచ్చు కదా. ఇప్పుడు ఏ కవర్ కావాలంటే ఆ కవర్ ఒకటి తీసి మిగతావి ముడి వేసుకుని దాచుకుంటే సరిపోతుంది. ఇలా చేసుకున్నా మనకి ప్లేస్ అనేది చాలా తక్కువ పడుతుంది. ఈ టిప్ ఎలా ఉందో కామెంట్ చేయండి.
ఇప్పుడు నెక్స్ట్ టిప్ ఏంటంటే, మనం నార్మల్గా మార్కెట్కి వెళ్ళేటప్పుడు బ్యాగ్ అనేది పట్టుకుని వెళ్తాం కదా. బ్యాగ్ చాలా పెద్దగా ఉండడం వల్ల పట్టుకోవడానికి ఇబ్బందిగా ఉంటుంది. ఈజీగా బ్యాగ్ని ఎలా ఫోల్డ్ చేయాలో ఈ వీడియోలో చూపిస్తానండి. ఫస్ట్ అయితే ఒక వైపు నుండి ఈ విధంగా మడత పెట్టుకోండి. ఇలా చిన్నది కాకుండా కొద్దిగా సెంటర్కి మడత పెట్టుకోండి. అలాగే మరోవైపు కూడా ఆ విధంగానే మడత పెట్టుకుని రెండు ఫోల్డ్ చేసి తర్వాత మనకి థ్రెడ్ అనేది చివరన ఇస్తారు కదా, ఆ థ్రెడ్తో మనం వీటిని ఫోల్డ్ చేయాలండి. ఈ విధంగా వచ్చిన తర్వాత ఒకసారి చూపిస్తున్నాను మళ్ళీ. ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఒక వైపు నుండి ఈ విధంగా చిన్నదిగా ఫోల్డ్ చేసుకోండి. మీకు ఎంత చిన్నదిగా కావాలి అనిపిస్తే అంత చిన్నదిగా ఫోల్డ్ చేసుకోండి. నాకు ఇలా పెట్టుకుంటే ఈజీగా ఉంది అనిపించింది కాబట్టి ఈ విధంగా నేను ఫోల్డ్ చేస్తున్నాను. ఇలా ఫోల్డ్ చేసిన తర్వాత చివరన మనకి థ్రెడ్ అనేది ఉంది కదా, ఆ థ్రెడ్తో మనం వీటిని ఈ విధంగా పెట్టుకున్నామంటే మనం ఇది ఎక్కడికి వెళ్ళినా సరే ఈజీగా క్యారీ చేసేయచ్చండి. ఇలా చిన్నగా ఉంటే మనం వీటిని హ్యాండ్ బ్యాగ్లో పెట్టి కూడా వెళ్ళిపోవచ్చు కదా, వచ్చేటప్పుడు ఏ సరుకులు కావాలని తెచ్చుకోవడానికి వీలుగా ఉంటుంది. చూసారా, ఇలా పెట్టుకున్నామంటే వీటిని మనం కింద పడేసినా సరే వీడిపోకుండా ఉంటుంది. అండ్ చాలా ఈజీగా మనం వీటిని క్యారీ చేయొచ్చు. సరుకులను నిండుగా మనం వచ్చేటప్పుడు పట్టుకుని రావచ్చు. ఇది ఉందని కూడా మనకి ఎవరికి తెలియదు. నాకైతే ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుందండి. ఈ టిప్ మీలో ఎంతమందికి తెలుసు, అలాగే ఈ టిప్ మీకు ఎంతవరకు యూజ్ అయిందో కామెంట్ బాక్స్లో తెలియచేయండి. మీరు చెప్పడం వల్ల నేను మరిన్ని వీడియోస్ ఇలాంటివి చాలా చేస్తాను. ఇప్పుడు నెక్స్ట్ టిప్ ఏంటో చూసేద్దామా. సరుకులు అనేది పట్టుకుని వెళ్ళడానికి మనం బ్యాగ్ అనేది పట్టుకుని వెళ్తాం కదా, అలాగే సరుకులు తీసుకునేటప్పుడు డబ్బులు తీయడానికి మనకు కష్టంగా ఉంటుంది. పర్సులో ఉంటే వాళ్ళు సరుకులు వేసేటప్పుడు డబ్బులు తీసి ఇవ్వడానికి మనకి వీలుగా ఉండదు కదా. అలా కాకుండా మనం సరుకులు తీసుకునేటప్పుడు వెంటనే మనీని ఎలా ఇవ్వాలో ఇప్పుడు ఒక టిప్ని అయితే నేను షేర్ చేస్తున్నాను. ఇక్కడ మనకి అంచున ఇలా ఉంది కదండి. ఇక్కడ మనకి జ్యువెలరీకి వెళ్ళేటప్పుడు మనకి ఇలాంటి పర్సులు అనేవి చాలా వస్తుంటాయి కదా, అవి మనకి రీయూజ్ అవ్వమని చెప్పేసి పడేస్తూ ఉంటాం. వాటిని పడేయకుండా ఈ విధంగా రీయూజ్ చేసుకోవచ్చండి. ఇలా ఒక పర్సుని ఒక అంచున పెట్టేసి చిన్న పిన్ పెట్టుకున్నామంటే ఇందులో మనీని వేసుకున్నామంటే మనం సరుకులు కొనేటప్పుడు, కూరగాయలు కొనేటప్పుడు ఎంత మనీ అయితే అంత వెంటనే తీసి ఇచ్చేయచ్చు. వీటిలో అయితే మనం ఎక్కువగా పెట్టుకోం కదా. మనం ఇప్పుడు మార్కెట్కి వెళ్ళామంటే ఒక ఫైవ్ హండ్రెడ్ పెట్టుకుంటాము. సో మనీ ఎక్కువ పెట్టుకోం కాబట్టి మ్యాక్సిమం ప్రాబ్లం అయితే రాదు. మనం కూరగాయలు ఏవి కావాలంటే అవి వాళ్ళు వెంటనే వేసేస్తారు. అలాగే మనీ తీయడానికి మనకు వీలుగా కూడా ఉంటుంది. నేను ఎగ్జాంపుల్గా ఇక్కడ ఒక మూడు ఉల్లిపాయలను వేసి చూపిస్తున్నానండి, అంతే. నేనైతే ఇంకా సరుకులకు పట్టుకుని వెళ్ళలేదు, మీకు చూపించాలని షేర్ చేశాను. నేనైతే సరుకులకు వెళ్ళేటప్పుడు ఈ విధంగానే చేస్తాను. మార్కెట్కి వెళ్ళేటప్పుడు ఎలా వెళ్ళామంటే చాలా ఈజీగా ఉంటుంది కదా. ఆడవాళ్ళకైతే ఈ టిప్ చాలా చాలా బాగా ఉపయోగపడుతుందండి.
పాలకులు
ఈ టిప్ మీకు నచ్చిందంటే చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.
ఐదు